ఆయన మార్గాలు తెరుస్తాడు. నీ ముందు ఎలాంటి తలుపు ఉన్నా నీవు దేవుని వాక్యమునకు లోబడి ఆయనని ఎరిగినాను అని నువ్వు చెప్పినట్లయితే నీ ఎదుట తలుపును తీస్తాడు. తీయబడిన తలుపును ఎవడు కూడా వేయనేరడు. ప్రతిదానికి కూడా ప్రార్థనే నాంది. ఇప్పుడు దేవుడు నీకు సర్వాధికారం, సర్వశక్తిని ఇస్తాడు. ఇప్పుడు దాకా ఆయనే దావీదుతో సెలవిస్తున్నాడు, దావీదు వేసే తలుపును ఎవడు తెరవలేడు, దావీదు తెరిచే తలుపును ఎవడు కూడా మూయలేడు. నీకు దేవుడు శక్తినిస్తున్నాడు. రాజ్యాధికారపు యొక్క తాళపు చెవులను దేవుడు నీకు ఇస్తున్నాడు. అధికారమును దేవుడు నీకు ఇస్తున్నాడు. తెరవడానికి నువ్వు సిద్ధంగా ఉండవు, ఎందుకంటే నువ్వే మూసుకున్నావు గనుక. ప్రార్థన హీనత చేత, ప్రార్థన లేమి చేత మూయబడిన నీ తలుపును నువ్వే మూసుకున్నావు గనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దాన్ని సంపూర్ణముగా తెరచుదువుగాక. ప్రార్థనకున్న శక్తి ఎలాంటిది? నీ ముందు మూయబడిన ప్రతి తలుపు కూడా, నీ ముందు మూయబడిన ప్రతి పరిస్థితి కూడా, నీ ముందు ఇదిగో తడబడుతున్న ప్రతి పరిస్థితి కూడా ప్రార్థన అనే తాళపు చెవి చేత ఈ దినము తెరుచుకొనుగాక.